హలో అండి, నా పేరు సందీప్. SandeepAnalysis27 ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి ఆ జమిలి ఎన్నికలు అనేవి జరుగుతాయి అనేది కొన్ని వార్తలు అనేది వచ్చాయండి 2027లో. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. 2027లో జమిలి ఎన్నికలు అనేవి జరుగుతాయని కొన్ని వార్తలు అనేవి వస్తున్నాయి. మెయిన్గా దాని పాసిబిలిటీస్ ఏమున్నాయనే దాని గురించి మనం అంటే జరుగుతాయా జరగవా అనేది దాని గురించి మనం పూర్తిగా కూడా మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాం. మెయిన్గా జమిలి ఎన్నికలు అనేది 2027లో అనేది జరగడం చాలా కష్టం అండి. ఎందుకంటే మన రాజ్యాంగం ఇప్పుడు కొత్త బిల్ అనేది తీసుకురాబోతున్నారు జమిలి ఎన్నికలది. రాజ్యాంగంలో కొన్ని క్లాజెస్ వల్ల ఈ జమిలి ఎన్నికలు అనేది చాలా కష్టం బేసికల్గా. ఎందుకంటే మూనివాటి మెజార్టీ అనేది 2/3 మెజార్టీ అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే ఎన్నికల సంఘాన్ని కూడా మార్చే అవకాశం అనేది ఉంటుందండి. ఆర్టికల్ 324 నుంచి 329 వరకు కొన్ని మార్చాల్సిన అవసరం ఉంటుంది. ఏది ఎన్నికల సంఘాలు చాలా వరకు ఎన్నికల సంఘం అనేది మెయిన్గా 5 ఏళ్ళకు ఒకసారి నోటిఫికేషన్ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే జనరల్గా నోటిఫికేషన్ అనేది 2-3 ఏళ్ళకి ఇచ్చిన తర్వాత దాన్ని లెవెల్ చేసే వరకు చూద్దామని జనరల్గా ఆలోచన చేస్తారు. కానీ రాజ్యాంగ వ్యవస్థలు ఏంటంటే ఇది మనది వచ్చేసి ఫెడరల్ వ్యవస్థ అండి. అంటే ఫెడరల్ వ్యవస్థ అంటే రెండు గవర్నమెంట్ ఉంటుంది. అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది, స్టేట్లో వచ్చేసి ఇది స్టేట్ గవర్నమెంట్ అని ఉంటుంది. దీన్ని ఫెడరల్ వ్యవస్థ అంటారు జనరల్గా అయితే. అయితే ఈ ఫెడరల్ వ్యవస్థకి విఘాతం కలిగించే కార్యక్రమం జరుగుతుందండి ఇది ఏదైతే ఈ జమిలి ఎన్నికల వల్ల. ఎందుకంటే మన రాజ్యాంగంలో బిఆర్ అంబేద్కర్ గారు రాసినప్పుడు ఏ వ్యవస్థకు కూడా పూర్తి అధికారం అనేది ఇవ్వలేదు. ఏ అటానమస్ బాడీకి కూడా పూర్తి అధికారం అనేది ఇవ్వలేదు. ఎందుకంటే పూర్తి అధికారం అనేది ఏ వ్యవస్థ కన్నా ఇచ్చినప్పుడు ఏమైందంటే డామినేషన్ అనేది పెరుగుతుంది, ఇంకో వ్యవస్థని బతికించే కార్యక్రమం అనేది ఉండదు. దానివల్ల బిఆర్ అంబేద్కర్ గారు తెలివిగా చేసిన స్ట్రాటజికల్గా చేసింది ఏంటంటే ఏ వ్యవస్థకు కూడా పూర్తి అధికారం అనేది ఇవ్వకుండా చేయడం అనేది చేసిండ్రు. అంటే ఒక వ్యవస్థని ఇంకో వ్యవస్థ ప్రశ్నించే అధికారం అనేది ఇచ్చారు రాజ్యాంగంలో. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఏదైతే ఈ ఎలక్షన్ కమిషన్ని మార్చే స్టేజ్ ఉన్నప్పుడు ఏమైపోద్ది అంటే ఎలక్షన్ కమిషన్ అనేది మెయిన్గా మారడం అనేది చాలా కష్టం అండి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ అనేది ఒక అటానమస్ బాడీ, అంటే రాజ్యాంగం నుంచే వచ్చిందండి ఇది. అంటే ఇది మళ్ళీ అమెండ్మెంట్ అనేది ఏం చేయలేదు. ఎలక్షన్ కమిషన్ అమెండ్మెంట్ అనేది ఇప్పుడు దాకా జరగలేదు. ఈ జమిలి ఎన్నికలతో అనేది జరిగే అవకాశం అనేది ఉంది. కానీ అది ఎంతవరకు జరుగుతుందని తెలియదు. ఎందుకంటే ఈ ఎన్నికల కమిషన్ అనేది మారడం అనేది జరిగింది అనుకోండి, అప్పుడు ఏమైపోతుంది, చాలా వరకు కొన్ని ప్రశ్నలు అనేవి వస్తాయి ప్రజల్లో. ఎందుకంటే ఇప్పుడు మీరు జమిలి ఎన్నికలు పెడుతున్నారు కరెక్టే, కానీ ఆ ఫెడరల్ సిస్టాన్నే నాశనం చేసే అవకాశం అనేది ఈ జమిలి ఎన్నికల వల్ల జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందండి.
ఇది నా అభిప్రాయం మాత్రమే, ఇది ఎవరిని కూడా నేను క్రిటిసైజ్ అనేది చేయట్లేదు దీని గురించి. ఇంకొక విషయం ఏంటంటే దీనివల్ల ఖర్చు తగ్గుతుంది. కానీ నిజం చెప్పాలంటే ఏంటంటే మన దేశంలో ఈ టర్మ్ ఒకవేళ జమిలి ఎన్నికలు తెచ్చిండనుకోండి, ఒకవేళ రాజకీయంగా వాళ్ళు ముందస్తు ఎన్నికలకి వెళ్ళాలనుకోరు అనుకో, అది మనము ఇప్పుడు మీరు 5 ఏళ్ల తర్వాతనే వెళ్ళాలనే రూల్ అనేది ఒక ఫెడరల్ వ్యవస్థలో పెట్టనీకి షరత్ అనేది లేదు ఇక్కడ కూడా. ఎందుకంటే మన డెమోక్రటిక్ కంట్రీ, అంటే ఎవరిని కూడా డిక్టేట్ చేయాల్సిన స్థితి అనేది ఈ డెమోక్రటిక్ కంట్రీలో లేదు. ఇప్పుడు కొంతమందికి ముందస్తు ఎన్నికలు వెళ్ళాలనేది ఉంటుందండి because of strategies. ఆ స్ట్రాటజీస్ వల్ల ముందస్తు ఎన్నికలు అనేది వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళకూడదు, మీరు 5 ఏళ్ల తర్వాతనే వెళ్ళాలనే రూల్ పెట్టేదానికి అవకాశం లేదు ఈ ఫెడరల్ వ్యవస్థ. దాన్ని ఎట్లా సాల్వ్ చేయగలరు అనేది నాకు డౌట్గానే ఉంది. ఇంకో విషయం ఏంటంటే బైపోల్స్, ప్రతి ఒక్కళ్ళు ఈ మన కంట్రీలో దాదాపుగా నెలకోసారి ఎవరో ఒకళ్ళు మరణించడం అనేది అనుకోకుండా జరుగుతుంది, కానీ జరుగుతుంది. జరిగినప్పుడు ఇప్పుడు బైపోల్స్ అనేవి ఎక్కువ జరుగుతుంటాయి మన దేశంలో. అంటే అది ఎక్కువ శాతము ఎక్కువగా ఈ బైపోల్స్ కానీ ఎలక్షన్ జరుగుతున్నప్పుడే కొంచెం నాయకులు అనే వాళ్ళకి కొంచెం వర్క్ అనేది చేస్తున్నారండి. లేకపోతే ఒక 5 ఏళ్ల టర్మ్ అనేది ఇచ్చేసారు అనుకోండి, ఎక్కువ శాతం ఏం చేస్తారంటే కరప్షన్ ఎక్కువ ఎంకరేజ్ చేసే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ లెజిస్లేషన్ పక్కన పెట్టండి, అంటే అడ్మినిస్ట్రేషన్ పక్కన పెట్టండి, ఇంకా అసలు ఒక దుర్మార్గమైన పనులు అనేది చేసే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది ఈ జమిలి ఎన్నికల వల్ల. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరు చాలా మంది ఎప్పుడైనా కానీ ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు తెలంగాణలో ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ పంచాయతీ ఎన్నికల వల్ల ఎంతో కొంత బెనిఫిట్ జరిగే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు రేషన్ ఇవ్వడం, మనము ఇవ్వడం 3 months ఒకేసారి ఇస్తున్నారు ఇప్పుడు రేషన్, లేకపోతే ఏదో ఒక బెనిఫిట్ అనేది జరిగే అవకాశం అనేది ఎన్నికల వల్ల జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అది బైపోల్ అవ్వండి, లేకపోతే స్టేట్ ఎలక్షన్ అవ్వండి, లేకపోతే ఏదైనా ఎలక్షన్ అవ్వండి, కానీ దానివల్ల బెనిఫిట్ జరుగుతుంది తప్ప ఇప్పుడు జనరల్గా ఒక 5 ఏళ్ళకు ఒకేసారి ఎలక్షన్ జరగడం వల్ల బెనిఫిట్ జరగదండి ప్రజలకి. ఎందుకంటే ఒక రాజరిక పాలనని తీసుకొచ్చే కార్యక్రమాన్ని bjp అనేది చేయబోతుందండి. ఇది చాలా దుర్మార్గమైన పని అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మన వ్యవస్థల్లో ఏదైనా కానీ మనకు ఒక స్వేచ్ఛ అనేది ఉంది. ఆ స్వేచ్ఛని కాలరాసే అధికారం అనేది ఎవరికి లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ జమిలి ఎన్నికల వల్ల ప్రజల స్వేచ్ఛని ప్రశ్నించే అధికారాన్ని కోల్పోయే స్థితిలో మనం ఉన్నామండి బేసికల్గా. ఎందుకంటే ఇప్పుడు ఏ ఎన్నికలు జరగకుండా ఒకేసారి 5 ఏళ్ళకు ఒకసారి ఎన్నికలు జరిగింది అనుకోండి, ఒక ఎమ్మెల్యే అనేవాడు పని చేస్తాడండి జనరల్గా? మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు అంతెందుకు, ప్రతి ఎన్నికలు బైపోల్ జరుగుతున్నా, లేకపోతే ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నా, గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు జరుగుతున్నా, అప్ టు the mark అనేది పని చేయట్లేరు ఎమ్మెల్యేలు. ఇప్పుడు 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 తెలంగాణలో కూడా ఏంది, ఇప్పుడు సర్కార్ అయితే బాగానే పనిచేస్తుంది, అంటే పూర్తి స్థాయిలో వ్యవస్థలు అంత సీరియస్గా పనిచేయట్లేదు. ఇప్పుడు ఏపీలో అయితే అసలు ఎమ్మెల్యేలు అనేది మొత్తం కరప్షన్ మీదనే ఎంకరేజ్ చేస్తున్నారు తప్ప మద్యం, కరప్షన్ అండ్ ఇసుక దీంట్లో కరప్షన్ చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇన్ని చేస్తున్నప్పుడే ఇంత కరప్షన్ జరుగుతుంది. 5 ఏళ్ల తర్వాత ఒకేసారి ఎన్నికలు జరిగినప్పుడు 5 ఏళ్ల వరకు ఇప్పుడు ప్రశ్నించే అవకాశం లేదు. ఇంకొకసారి ఎన్నికలు జరిగిపోతే మొత్తం 5 ఏళ్ల వరకు ఒక తీర్పిచ్చే అవకాశమే లేదు. ఇంకా అదొక డెమోక్రటిక్ వ్యవస్థ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయండి. అసెంబ్లీ ఎన్నికలు ఒక స్టేజ్లో జరుగుతుంది ఒక్కొక్క రాష్ట్రానికి. నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికలు అన్ని రాష్ట్రాలకు కలిపి జరుగుతుంది. అప్పుడు ఏమైందంటే కొన్ని స్టేట్స్లో ఏం చేస్తారంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఒక పార్టీకి అధికారం ఇచ్చి పార్లమెంట్ ఎన్నికల్లో వేరే పార్టీకి ఎందుకు అధికారం ఇస్తారంటే చెప్తున్నారు ప్రజలు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? మీరు చక్కగా పని చేయట్లేరు, అందుకే మేము పార్లమెంట్ ఎన్నికల్లో మేము వేరే పార్టీకి అధికారం ఇస్తున్నామని క్లియర్గా వాళ్ళు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు ఒకేసారి ఎన్నికలు జరిగిపోయినాయి అనుకోండి, ఆ అవకాశం ఉండదు. ప్రజల తీర్పుకి అసలు వాల్యూ అనేది ఉండదండి ఈ జమిలీ ఎన్నికల వల్ల, నా అభిప్రాయం. ఎందుకంటే ఇన్ని చేసినప్పుడే ఇంత అభివృద్ధి జరగట్లేదు, 5 ఏళ్ల తర్వాత చేసిన తర్వాత కూడా అభివృద్ధి అనేది అసలు జరగదు. ఇంకా అందరు కరప్షన్, ఎవరు కూడా ఎవరిని మాట్లాడనీయకుండా చేసే ప్రయత్నం అనేది ఇప్పుడు జరుగుతుంది. అప్పుడు ఇంకెక్కువ జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది ఈ జమిలీ ఎన్నికలు. ఇంకోటి ఏంటంటే దీనిలో కొంత బెనిఫిట్ కూడా ఉంటుంది, నేనేమి బెనిఫిట్ ఉండదని చెప్పాను. కానీ ఇది జమిలీ ఎన్నికలే ఒక ఆల్టర్నేటివ్ వ్యవస్థ కాదు అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఇది అంతెందుకు, ఇప్పుడు అమెరికాలో ఉందండి, అమెరికాలో కూడా అంత కరప్షన్ అనేది జరుగుతుంది బేసికల్గా. అంటే అక్కడ ఈ 4 ఏళ్ల పాటు ఎవడు కూడా మాట్లాడనీకి ఉండదు. అది చాలా ప్రమాదకరమైనది. అది డెమోక్రటిక్ వ్యవస్థలో చాలా డేంజర్ బెల్ లాంటిది. ఎందుకంటే ఒక నాయకుడికి 5 ఏళ్ల పాటు అధికారం ఇచ్చేసారు అనుకోండి, ఏ మధ్య మధ్యలో పరీక్షలు లేకుండా అధికారం అనేది, ఇప్పుడు మామూలుగా ఒక స్టూడెంట్ ఉంటాడండి, స్టూడెంట్కి ఆఫర్లీ ఉంటుంది, క్వార్టర్లీ ఉంటుంది, యాన్యువల్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ మూడు లేకుండా వాడు ఉన్నాడు అనుకో, ఒకేసారి అప్పుడే చదువుకుందాం అని చెప్పేసి అనుకోండి, అది వాడేమంటాడు, నేను అప్పుడే చదువుకుంటా, ఇప్పుడు ఎందుకు నేను నా ఇష్టం, నేను ఏదైనా చేసుకుంటా అనే స్టేజ్లో ఉంటాడు వాడు. అది డేంజర్ బెల్ లాంటిది అనేది నా అభిప్రాయము. ఇంకోటి ఏంటంటే చాలా కష్టం కూడా మన దేశంలో జమిలీ ఎన్నికలు అనేది. ఇప్పుడు ఒకసారి జమిలీ ఎన్నికలు జరిగినాయి అనుకో, నెక్స్ట్ టైం చేంజెస్ అయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రభుత్వం మారే అవకాశం ఉంటుంది. జనరల్గా ఏంది స్టేట్స్లో కూడా ఎక్కువ మంది ముందస్తు ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలానే ఇంకోటి ఏంది, మామూలుగా బైపోల్స్ జరుగుతుంటాయి. అంటే ఇవన్నీ ఇప్పుడు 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 కొంతమంది అంటున్నారు, ఏమంటున్నారంటే election commission rules and regulations మారుస్తారు అంటారు. అంటే కాలపరిమితిని నోటిఫికేషన్ అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇంకా వాళ్ళకి ఇప్పుడు జమిలీ ఎన్నికల వరకు ఒక డెడ్ లైన్ పెట్టేసి, ఇప్పుడు 2034 ఆ డెడ్ లైన్ పెట్టేసి ఏం చేస్తున్నారంటే ఆ టైంకి వచ్చి అన్నీ కూడా ఒక స్టేజ్కి తీసుకొచ్చేటట్టు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 5 ఏళ్ల లోపల 2034 వరకు కొంతమంది జరుగుతుంది, 3 ఏళ్ల వరకు అంటే 3 ఏళ్ల వరకే నోటిఫికేషన్ ఇస్తారు. కొంతమంది 2 ఏళ్ళు ఉంటారు, 2 ఏళ్ల వరకు నోటిఫికేషన్. ఆ వ్యవస్థ అట్లా తెచ్చడం వల్ల ఉపయోగం ఉండదని నా అభిప్రాయం అండి. ఎందుకంటే దాంట్లో ప్రజలకు బెనిఫిట్ ఏం జరగదు. రెండేళ్ళకి ఎలక్షన్ జరగడం వల్ల నాయకులకు బెనిఫిట్ జరగదు, ప్రజలకు బెనిఫిట్ జరగదు. ఎందుకంటే అభివృద్ధి పనులు అంటూ ఏం చెప్పుకోనీకి ఉండదు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు 2027లో జమిలీ బిల్ అనేది తెస్తామని కొన్ని వార్తలు అనేవి వస్తున్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, 1 year complete అయింది, ఒక 10% కూడా కరెక్ట్ పనులు జరగట్లేదు కూటమి ఏదైతే ఇప్పుడు ఫామ్ అయిన గవర్నమెంట్లో. అంటే సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో చేయట్లేరు. సెకండ్ ఇయర్లో ఇంకా స్టార్ట్ చేస్తామని అంటున్నారు. అంటే బస్సు కానీ మరియు ఇది అన్నదాత సుఖీభవ కానీ కొన్ని ప్రోగ్రామ్స్ తీసుకొస్తున్నారు. అంటే వాళ్ళు ఫుల్ ప్లెడ్జ్డ్గా వర్క్ చేయడానికి అవకాశం అనేది లేదు కదా, అది కూడా ఒక ప్రాబ్లం అనేది ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ జమిలీ ఎన్నికల వల్ల చాలా వరకు కూడా ఖర్చు తగ్గుతుందని అంటున్నారు. కానీ మన డెమోక్రటిక్ వ్యవస్థలో జమిలీ ఎన్నికలు అనేది పెద్ద సూట్ కావు. ఎందుకంటే మన దేశంలో ఏంటంటే ఒక్కొక్క ఎన్నికలకి ఒక్కొక్క తీర్పు అనేది ఇచ్చే సాంప్రదాయం అనేది ఉంటుందండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇప్పుడు అమెరికాలో ఉందండి. అమెరికాలో వచ్చేసి రెండు వ్యవస్థలు ఉంటుంది, ఒకటేమో రెండు పార్టీలు అనేవి ఉంటుంది. కానీ మన ఏదైతే ఇండియన్ కంట్రీలో మీకు మల్టిపుల్ పార్టీ సిస్టమ్ అనేది ఉన్నప్పుడు మీకు జమిలీ ఎన్నికలు జరగడం అనేది చాలా అసాధ్యం. ఇంకోటి వచ్చేసి ఆర్టికల్ 356 అండి. అంటే ఏదైతే ఎమర్జెన్సీ పెట్టేయడం. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఉన్నారండి, ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చి ఇప్పుడు మణిపూర్లో ఎమర్జెన్సీ ఉంది. ఎందుకంటే అక్కడ కొన్ని రెండు తెగలకి కొట్టుకోవడం వల్ల పెద్ద విధ్వంసం జరుగుతుందని అక్కడ ఎమర్జెన్సీ పెట్టింది కేంద్రం. అలాంటిది పెడతారు జనరల్గా. ఇప్పుడు ఏ కారణం లేకుండా ఎమర్జెన్సీ అనేది పెట్టడం వల్ల ఉపయోగం ఉండదు. అంటే ఆ సెక్షన్కే అసలు వాల్యూ లేకుండా చేసేసినారు. అంటే ఇంతకుముందు ఎమర్జెన్సీ జరిగినప్పుడు ఆ సెక్షన్స్ని మార్చడం అదొక విషయం జరిగింది. దాంట్లో కూడా కొన్ని congress పార్టీ తప్పు చేయడం అనేది జరిగింది. అంటే కొన్ని వ్యవస్థను నాశనం చేసే కార్యక్రమాన్ని చేసింది congress పార్టీ ఎమర్జెన్సీ అప్పుడు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే bjp కూడా అదే సిద్ధాంతానికి పోతుంటే అది యూస్ ఉండదు కదా. అంటే ఎమర్జెన్సీ అనేది ఏంది, ఒక అత్యవసరమైన పరిస్థితిలో ఏదన్నా ఇప్పుడు వేరే కంట్రీ వచ్చి మన దేశాన్ని మీద అటాక్ చేయడం వల్ల మనకి ఇబ్బంది ఉంటే అప్పుడు ఎమర్జెన్సీ పెడతారు. అదే కాకుండా ఏదన్నా ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉంటే అప్పుడు ఎమర్జెన్సీ అనేది జనరల్గా ఉంటుంది. అంటే ఇప్పుడు ఆ ఆర్టికల్ని మార్చేయడం వల్ల, ఆర్టికల్ సవరించడం వల్ల నెక్స్ట్ వచ్చే వాళ్ళు కూడా సవరించేస్తారు అట్లా. అంటే అది అయినా కష్టం, ఎందుకంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర కూడా అంత మోదీ మార్జీ మెజార్టీ అనేది లేదు, అంటే 2/3 మెజార్టీ అనేది లేదు. కొన్ని ఎన్డీఏ కూటమిలోనే కొంతమంది వ్యతిరేకించడం అనేది జరిగింది. ఒక 1 year back అనేది పోలింగ్ అనేది జరిగిందండి. పోలింగ్ చేసినప్పుడు చాలా వరకు తగ్గడం అనేది, ఒక 40-50 మంది కూడా వ్యతిరేకంగా ఓటు వేయడం అనేది జరిగింది. ఏది పార్లమెంట్లో జరిగిన ఏదైతే ఓటింగ్ చాలా కష్టం. ఇంకోటి ఏంటంటే నేను అనుకుంటుంది ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మెజారిటీ వచ్చినప్పుడే ఏదైతే ఇది one nation one election అనేది పెట్టే అవకాశం ఉంది. అటు congress పార్టీకి అనేది పెట్టదు, ఎందుకంటే congress పార్టీకి సుదీర్ఘంగా పరిపాలించేది కాబట్టి దానికి తెలుసు వాట్ ఏది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన దేశంలో ఉన్న పరిస్థితులు అనేది వాళ్ళకి తెలిసే అవకాశం ఉంటుంది.
bjp కూడా తెలిసింది, కానీ వాళ్ళు ఒక డేరింగ్ స్టెప్ అనేది తీసుకుంటున్నారు. కానీ దానివల్ల నష్టమే జరిగే అవకాశం ఉందండి. ఎందుకంటే ఒకేసారి ఎన్నికలు జరిగింది అనుకోండి, ఇంకొక ప్రమాదం కూడా ఉంది. ఏంటంటే ఒక మూడు ప్రకారం వెళ్ళిపోతుంది, అది డేంజర్ బెల్స్. అంటే ఇప్పుడు ఏ మూడు వస్తే ఆ మూడు వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ bjp ఫేవర్ వచ్చింది అనుకోండి, స్టేట్లలో కూడా bjp ఫేవర్లోనే వెళ్ళిపోతుంది. దానివల్ల ఇప్పుడు congress ఫేవర్ వచ్చింది అనుకో, congress ఫేవర్లోనే వెళ్ళిపోతుంది ఎలక్షన్ అనేది. దానివల్ల యూజింగ్ అనేది ఏమి ఉండదు కదా అనేది నా అభిప్రాయము. ఇంకో విషయం ఏంటంటే ఈ ఎన్నికలు అనేది నాకు తెలిసినంత వరకు అయితే ఈ బిల్ పెట్టడం అనేది చాలా డిఫికల్ట్. పెట్టినా కానీ అంత ఆమోదం అనేది జరగదు. రాజ్యసభలో లోక్సభలో ఆమోదం అనేది జరగాలి కాబట్టి అది తర్వాత ప్రెసిడెంట్ అనేది ఆటోమేటిక్గా bjp ఉండడం కాబట్టి ఆటోమేటిక్గా ఆమోదం అనేది జరుగుతుంది. కానీ మెయిన్గా రాజ్యసభలో లోక్సభలో జరగాలంటే 2/3 మెజారిటీ అనేది ఉండాలి. అది జరగడం అనేది ఇప్పుడు bjp కి అయితే చాలా కష్టం. అంటే దాన్ని కన్విన్స్ చేసేంత సిస్టాన్ని తీసుకొని వస్తున్నారు bjp అధినాయకత్వం, వేరే పార్టీస్తో చర్చలు అనేది జరుపుతున్నారు. బట్ చాలా వరకు కూడా వ్యతిరేకించే ప్రయత్నం అనేది జరుగుతుంది. అంటే దాన్ని యాక్సెప్ట్ చేయట్లేరు. అది చాలా మంది కూడా యాక్సెప్ట్ చేయని స్థితిలో అనేది ఉండడం అనేది జరిగిందండి. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.